వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. కేంద్ర జిల్లా పోలీసు బలగాలతో కలిసి వేములవాడ పట్టణంలో తిప్పాపూర్ మూలవాగు వంతెన నుంచి చెక్కపల్లి బస్టాండ్ మీదుగా కోరుట్ల బస్టాండ్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడారు.
శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా ప్రజలు తమ ఓటు హక్కు ధైర్యంగా స్వేచ్ఛగా వినియోగించుకునేలా వారిలో నమ్మకం, భరోసా, భద్రత కలిగేలా జిల్లాలో కేంద్ర సాయుధ బలగాలు, జిల్లా పోలీసు బలగాలతో ఫ్లాగ్ మార్చ్లు నిర్వహించడం జరుగుతుందని, ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఓటర్లలో ఎలాంటి భయాందోళనకు తావు లేకుండా చేయడంలో భాగంగా స్థానిక పోలీసులు మరియు కేంద్ర బలగాలు ఫ్లాగ్ మార్చ్ ద్వారా ప్రజలందరికీ ఎన్నికల పట్ల భద్రత, భరోసా కల్పించడానికి ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించామన్నారు. ముఖ్యంగా సమస్యాత్మక గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించి జిల్లా పరిధిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుందని, ఎవరైనా అల్లర్లు సృష్టించాలని చూస్తే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛగా, పారదర్శకంగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయన తెలిపారు. జిల్లాలో అక్రమంగా డబ్బు, మద్యం, ఇతర విలువైన వస్తువులు అక్రమ రవాణా అరికట్టేందుకు జిల్లాలో ఆరు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సీఐలు కరుణాకర్, శ్రీనివాస్, ఎస్ఐలు పృథ్వీధర్ గౌడ్, అంజయ్య, రాజు, జిల్లా పోలీసు బలగాలు, కేంద్ర సాయుధ బలగాలు సిబ్బంది పాల్గొన్నారు.
సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో మనం సిఆర్పిఎఫ్లో, మనం సిఏపిఎఫ్లో సిఐఎస్ఎఫ్ ఫోర్స్ వచ్చింది ఒక కంపెనీ. దీనికి మనం రెగ్యులర్గా ఏరియా డామినేషన్ కోసం ఫ్లాగ్ మార్చ్ మనం రెగ్యులర్గా చేస్తున్నాము. సాయంత్రం వెహికల్ చెకింగ్ కూడా అప్పుడప్పుడు చేస్తున్నాము. వీళ్ళకి కొన్ని రోజుల్లో వీళ్ళకి ఎస్ఎస్టీస్లో కూడా డిప్యూట్ చేస్తాము. ఇంకా మనకి రెండు కంపెనీస్ వస్తుంది. మన ఏమంటే మన జిల్లాలో elections free, fair, neutral and పీస్ఫుల్గా జరగాలి. దాంతో లోకల్ పోలీస్, బయట నుండి వచ్చిన ఫోర్స్ మనం కలిపి వీళ్ళకి వాడుకొని పోల్ ఆఫ్టర్ పోల్ వరకు మనం చూస్తాము that assembly elections ఎంత పీస్ఫుల్గా జరిగినాయి, ఇది కూడా అంత పీస్ఫుల్గా జరుగుతుంది. మన హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాము మన సైడ్ నుండి. ఇది కాకుండా రెగ్యులర్గా కోసం మన regular local police excise cases, local check పోస్ట్లో వాళ్ళ ఇది ఏమైనా అన్ ఇల్లీగల్గా క్యాష్ జనాలు తీసుకోపోతున్నారు, అదే సీజర్ ఉండొచ్చు, బైండ్ ఓవర్ ఉండొచ్చు, హిస్టరీ షీటర్స్ రౌడీస్కి బైండ్ ఓవర్ ఉండొచ్చు. అది రెగ్యులర్గా చేస్తున్నాము. జనాలతో కూడా అదే మనవి, ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువ డబ్బులు మీరు క్యాష్లో తీసుకో వెళ్ళకండి. ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మీరు డెఫినెట్లీ దానికి ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలి. లేకపోతే అదే సీజ్ చేసిన తర్వాత డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి ఇస్తాము. అది కూడా టూ త్రీ డేస్లో వాళ్ళ ఫైనల్ చేసి ప్రూఫ్ ఉంటే మీకు రిటర్న్ ఇస్తారు, లేకపోతే అదే సీజ్ అవుతుంది, కేసు నమోదవుతుంది.